మహాగణపతయే నమః. మహాగణపతయే నమః. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. ముజ్జగాలు ఏలే కన్నెమూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. పంబా నది తీరాన వెలుగుతున్నవయ్యా, పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా. పంబా నది తీరాన వెలుగుతున్నవయ్యా, స్వామి పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా. మకర జ్యోతి సంబారాల్ల సేవలు పూజలు చెయ్యంగా, ముసి ముసి నవ్వుల మోహిని బాలుడు నీతో ముచ్చటలాడంగా. ముజ్జగాలు ఏలే కన్నెమూల గణపయ్యా శరణు గణేశ శరణాలయ్యా. కాణిపాక మందు బావిలోన ఉడితివయ్యా, స్వామి శ్రీశైల కొండల్లోన సాక్షివైనవయ్యా. కాణిపాక మందు బావిలోన పుడితివయ్యా. స్వామి శ్రీశైల కొండల్లోన సాక్షివైనవయ్యా. ఆది పూజల నా స్వామి వందనాలు గణపయ్యా, ఆ పదమొక్కుల వాడ మూషిక వాహనమెక్కి రావయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా. స్వామి ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా. మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా. అయ్యా ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా. ఏకాదంత గణనాథ శివ గౌరీ తనయ రావయ్యా, సిద్ధి బుద్ధి విఘ్నేశ మా విఘ్నాలన్నీ బాపయ్యా. ముజ్జగాలు ఏలే కన్నెమూల గణపయ్యా, శరణు గణేశ శరణాలయ్యా.
శ్రీ విఘ్నరాజా రావేమయా, నీ చల్లని కరుణే కోరేమయా.
శ్రీ విఘ్నరాజా రావేమయ్యా, నీ చల్లని కరుణే కోరేమయ్యా.
శ్రీ విఘ్నరాజా రావేమయా, నీ చల్లని కరుణే కోరేమయా.
శ్రీ విఘ్నరాజా రావేమయ్యా, నీ చల్లని కరుణే కోరేమయ్యా.
నీ సరి నీవే గణనాథ, కరుణించుము స్వామి వరదాత.
నీ సరి నీవే గణనాథ, కరుణించుము స్వామి వరదాత.
ఊరువాడ చేరుకుంది పదము చేరి వేడుకుంది శ్రీ విఘ్నరాజా రావేమయా, నీ చల్లని కరుణే కోరేమయా.
శ్రీ విఘ్నరాజా రావేమయ్యా, నీ చల్లని కరుణే కోరేమయ్యా.
మాచి పత్రం అర్పించి మది కోరిక తెలిపి వేడితిమి.
మాచి పత్రం అర్పించి మది కోరిక తెలిపి వేడితిమి.
బృహతి పత్రం అర్పించి భక్త వరదుడా కొలిచితిమి.
బృహతి పత్రం అర్పించి భక్త వరదుడా కొలిచితిమి.
బిల్వ పత్రములు అర్పించుతూ సదా శుభములే కోరితిమి.
బిల్వ పత్రములు అర్పించుతూ సదా శుభములే కోరితిమి.
కీర్తించి నిన్ను వేడేము స్వామి హేరంబారావేమయ. కీర్తించి నిన్ను వేడేము స్వామి హేరంబారావేమయ. ఊరువాడ చేరుకుంది పదము చేరి వేడుకుంది శ్రీ విఘ్నరాజా రావేమయా, నీ చల్లని కరుణే కోరేమయా.
శ్రీ విఘ్నరాజా రావేమయ్యా, నీ చల్లని కరుణే కోరేమయ్యా.
చూత పత్రము అర్పించి గణనాథ నిను వేడితిమి.
చూత పత్రము అర్పించి గణనాథ నిను వేడితిమి.
విష్ణు క్రాంతములు అర్పించి విఘ్నరాజ నిను కొలిచితిమి.
విష్ణుకాంతములు అర్పించి విఘ్నరాజ నిను కొలిచితిమి.
జాజి పత్రములు అర్పించి జయములు ఇమ్మని వేడితిమి. మరువక పత్రము అర్పించి గజముఖ నిన్నే కొలిచితిమి. ఊరువాడ చేరుకుంది పదము చేరి వేడుకుంది శ్రీ విఘ్నరాజా రావేమయ, నీ చల్లని కరుణే కోరేమయా.
శ్రీ విఘ్నరాజా రావేమయ్యా, నీ చల్లని కరుణే కోరేమయ్యా.
శమీ పత్రములు అర్పించి శ్రీ విఘ్నేశ్వర నిను వేడితిమి.
శమి పత్రములు అర్పించి శ్రీ విఘ్నేశ్వర నిన్ను వేడితిమి.
అర్జున పత్రం అర్పించి ఆర్తజనావన కొలిచితిమి.
అర్జున పత్రం అర్పించి ఆర్తజనావన కొలిచితిమి.
బృహతి గండకి పత్రములు నీ పూజకు తెచ్చి పిలిచితిమి.
బృహతి గండకి పత్రములు నీ పూజకు తెచ్చి పిలిచితిమి.
భక్తి పూజలు చేసితిమి, పరవశముందుతు పాడితిమి. భక్తి పూజలు చేసితిమి, పరవశముందుతు పాడితిమి. ఊరువాడ చేరుకుంది పదము చేరి వేడుకుంది శ్రీ విఘ్నరాజా రావేమయ్యా, నీ చల్లని కరుణే కోరేమయ్యా.
శ్రీ విఘ్నరాజా రావేమయ్యా, నీ చల్లని కరుణే కోరేమయ్యా.
ఆర్క పత్రములు అర్పించి అగ్రపూజాయ కొలిచితిమి.
ఆర్కపత్రములు అర్పించి అగ్రపూజాయ కొలిచితిమి.
అశ్వత్థ పత్రము అర్పించి ఆశ్రిత వత్సల వేడితిమి.
అశ్వత్థ పత్రము అర్పించి ఆశ్రిత వత్సల వేడితిమి.
బదరి పత్రములు అర్పించి నిన్ను పరిపరి విధముల వేడితిమి.
బదరి పత్రములు అర్పించి నిన్ను పరిపరి విధముల వేడితిమి.
వివిధ రకముల పత్రములు నీ పూజకు భక్తితో తెచ్చితిమి. వివిధ రకముల పత్రములు నీ పూజకు భక్తితో తెచ్చితిమి. ఊరువాడ చేరుకుంది పదము చేరి వేడుకుంది శ్రీ విఘ్నరాజా రావేమయా, నీ చల్లని కరుణే కోరేమయా.
శ్రీ విఘ్నరాజా రావేమయ్యా, నీ చల్లని కరుణే కోరేమయ్యా.
శ్రీ విఘ్నరాజా రావేమయా, నీ చల్లని కరుణే కోరేమయా.
శ్రీ విఘ్నరాజా రావేమయ్యా, నీ చల్లని కరుణే కోరేమయ్యా.
మీ సరి నీవే గణనాథ, కరుణించుము స్వామి వరదాత.
శ్రీ విఘ్నరాజా రావేమయ్యా, నీ చల్లని కరుణే కోరేమయ్యా. శ్రీ విఘ్నరాజా రావేమయ్యా, నీ చల్లని కరుణే కోరేమయ్యా.
ఇరుముడి కట్టు శబరిమలైకి, నెయ్యభిషేకం మణికంఠునికి. అయ్యప్ప స్వామియే అయ్యప్ప. ఇరుముడి కట్టు శబరిమలైకి, నెయ్యి అభిషేకం మణికంఠునికి. ఇరుముడి కట్టు శబరిమలైకి, నెయ్యి అభిషేకం మణికంఠునికి. అయ్యప్ప స్వామియే అయ్యప్ప. ఇరుముడి కట్టు శబరిమలైకి, నెయ్యి అభిషేకం మణికంఠునికి.
నన్ను నీ వాడనుకోని దరి చేర్చుకోయ్యప్ప.
నన్ను నీ వాడనుకోని దరి చేర్చుకో అయ్యప్ప.
నీ భక్తుడనని నన్ను కాపాడుకోయ్యప్ప.
నీ భక్తుడనని నన్ను కాపాడుకో అయ్యప్ప.
నేనైతే నిన్ను నమ్మిన అయ్యప్ప, దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప. నేనైతే నిన్ను నమ్మిన అయ్యప్ప, దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప. నన్ను నీ వాడనుకోని దరి చేర్చుకోయ్యప్ప.
నన్ను నీ వాడనుకోని దరి చేర్చుకో అయ్యప్ప.
నీ భక్తుడనని నన్ను కాపాడుకోయ్యప్ప.
నీ భక్తుడనని నన్ను కాపాడుకో అయ్యప్ప.
నేనైతే నిన్ను నమ్మిన అయ్యప్ప, దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప. నేనైతే నిన్ను నమ్మిన అయ్యప్ప, దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప.
ఇరుముడి కట్టు శబరిమలైకి, నెయ్యి అభిషేకం మణికంఠునికి. అయ్యప్ప స్వామియే అయ్యప్ప.
ఇరుముడి కట్టు శబరిమలైకి, నెయ్యి అభిషేకం మణికంఠునికి.
శరణము అంటే మరణము లేదు శబరిగిరి నిలయ అయ్యప్ప.
శరణము అంటే మరణము లేదు శబరిగిరి నిలయ అయ్యప్ప.
శరణము అంటే మరణము లేదు విల్లాలి వీరుడవే అయ్యప్ప, వీరమణి కంఠుడవే అయ్యప్ప.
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 రాజాధిరాజుడవే అయ్యప్ప, రాజకుమారుడవే అయ్యప్ప. వీరప్ప గురుస్వామి స్వామి ఇద్దరు ఇక్కడ రావాలి. బొండల గురుస్వామి ఇరుముడి కలుపుకుంటాడు. దయచేసి అందరూ రావాలి. ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వీరప్ప గురుస్వామి స్వామి ఎవరైనా అందరూ స్వామి రావాలి. శరణము శరణమయా అయ్యప్ప స్వామి శరణమయా అయ్యప్ప.
శరణమయా అయ్యప్ప స్వామి శరణమయా అయ్యప్ప.
శరణము.
అయ్యప్ప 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 అయ్యప్ప.
వీరమణికంఠ రాజాదిరాజ రాజకుమార గురు సామప్ప వీరపు గురుస్వామి నీ కొండకప్ప వస్తున్నప్ప చల్లగా చూడు చల్లగా చూస్తే స్వామి స్వామి అయ్యప్ప స్వామి శరణు అయ్యప్ప శరణు స్వామి అప్ప శరణమప్ప బరాణమప్ప బంధుమప్ప ఏలయ్యా స్వామి స్వామి శరణం స్వామి, అందరికి స్వామి శరణం. సివిల్ స్వాములు స్వాములు అందరూ కూడా మీరందరూ చేస్తే ముందుకు వస్తుంది. ఈరోజు అన్నదానం చేసేది గౌరవనీయులు శ్రీ హరిప్రసాద్ అన్న మరియు సుధాకర్ గౌడ్ గారికి ఆ యొక్క స్వామి కృప ఎప్పుడు వెంట వెంట కంట జంట ఉండి కాపాడాలని కోరుకుంటూ.
నడవలేనప్ప నడిపించప్ప స్వామియప్ప శరణమప్ప తెలిసి తెలియగా
అయ్యప్ప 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 అయ్యప్ప
చేసి
మన్నించప్ప కాపాడప్ప కరుణించప్ప.
అయ్యప్ప అయ్యప్ప
స్వామియే అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి అప్ప విల్లాలి వీరా వీరమణి కంఠ రాజాది రాజా రాజకుమార సతీష్ గురు స్వామి నీ కొండకప్ప వస్తున్నాడప్ప చల్లగా చూడు చల్లగా చూస్తే మళ్ళొచ్చేడు మళ్ళొస్తారప్ప స్వామియే ఓ రాళ్ళల్లో స్వామి.
స్వామి ఇక్కడ చూడండి.
రాజాది రాజా స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. ఎదురు వైపు ఉన్న స్వాములందరూ కూడా లోపల మంగళారతి ఉన్నది. మంగళారతి తర్వాత భోజనాలు ఉంటాయి.
ఇరుముడి స్వామి తర్వాత ఇరుముడి తీసుకోవాలి. ఫస్ట్ మంగళహారతి ఉంటుంది. అందరూ కూడా అక్కడికి రావాలి. ఇరుముడి పట్టుకున్న వాళ్ళందరూ కూడా స్వామి శరణం, స్వామి శరణం.
స్వామి ఏంది దగ్గరకు వచ్చాక ఏంది? సిరొకటి పట్టుకుంటారు పడ, అవి రెండు ఇస్తారు, అవి రెండు. గుళ్ళకోవాలి.
స్వామి, ఓ అయ్యా, ఓ అయ్యా స్వామి.
ఎక్కి, నువ్వు ఎక్కి. లోపలికి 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 వెళ్ళు.
పెడదాం, పెడదాం, పెడదాం.
అన్నం లేవా? లేవు.
ఆవు తీపియాలా? ఎవరు ఆడపిల్లలు కాదు ఆ టేబుల్.
యా, నేను తీసుకురా పోయేటోళ్ళు లాక్కొని అంత గబ్బులేపుకుంటా ఎవరు వడ్డిస్తారు ఈడ?
కూరగాయలు ఎవరు ఇక్కడ రావాలి, లైన్లకు రాలేదు, సామాన్లకు రాలేదు సార్.